తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం రైల్వే కాలనీలోని వెలసిన శ్రీ కోదండ రామస్వామి ఆలయంలో బుధవారం శ్రీరామనవమి సందర్భంగా భక్తుల భక్తాదులు సమక్షంలోని ఘనంగా కళ్యాణోత్సవం కనుల పండుగగా నిర్వహించారు. ఈ కళ్యాణోత్సవానికి మహిళలు అధిక సంఖ్యలో విచ్చేసి స్వామివారి కళ్యాణోత్సవంలో పాల్గొని తమ కోరికలను నెరవేర్చాలని మొక్కుకున్నారు. స్వామివారిని దర్శించుకుని భక్తులు తీర్థ ప్రసాదాలను అందజేశారు. అలాగే చంద్రగిరి వారి పల్లి పురవీధుల్లోని శ్రీరామనవమి సందర్భంగా శ్రీరాముని చిత్రపటం మెరువిని నిర్వహించారు. దామల చెరువు రామాలయంలో కళ్యాణోత్సవం ఘనంగా నిర్వహించారు. మండలంలోని రామాలయంలో శ్రీరామనవమి సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం భక్తులకు ప్రజలకు పంపిణీ చేశారు. అయోధ్య బాలరాముని కళ్యాణోత్సవం సమయానికి ఇక్కడ కూడా ఆలయంలో కళ్యాణోత్సవం నిర్వహించడం జరిగింది. శ్రీరామ రామ రాజ్యం రావాలని, సమృద్ధిగా వర్షాలు కురిసి పంటలు బాగా పండి ప్రజలందరూ సంతోషంగా సుఖశాంతులతో ఉండాలని హోమాలు పూజా కార్యక్రమాలు నిర్వహించారు.
విశ్వక్షేణారాధనం తదంగం శుద్ధ పుణ్యాగవాసన కరుణ మధ్యపితో మధ్యపథే పరామాన్వైశ్వదేవే భిక్షాం భిక్షాం దేహి.
హలో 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 భక్తాదులకు విజ్ఞప్తి, స్వామివారి యొక్క మాంగళ్య ధారణ కార్యక్రమం కొద్ది నిమిషంలో ప్రారంభమవుతున్నది.
ఓం హస్తే పాణిధారాధన పూజామధ్య కరిష్యే.
భక్తాదులందరూ బయట ఉన్న భక్తాదులందరూ అందుకు రావాల్సిందిగా లోపలికి కోరుతున్నాం.
పాణిధారాధనార్థం శ్రీ సంసోమాయ నమః. సోమనే నమః.
దయచేసి అందరూ కూర్చోవలసిందిగా
పాణిధారాధనామి ఇది ఉపచార పూజార్థం అర్ఘ్య పాద్య ఆచమనీయార్థం సమర్పయామి.
శ్రీరామచంద్రమూర్తి స్వాగతించవలసిందిగా కోరుతున్నాం.
ఓం
స్వామివారి యొక్క కళ్యాణ ప్రత్యేకత ఉంది.
ఇది సర్వోపచార సమర్పయామి.
ఐదు వందల సంవత్సరాల తర్వాత అయోధ్యలో స్వామివారి యొక్క విగ్రహ ప్రతిష్ఠ తర్వాత.
శ్రీ అక్షర పరిమాణ అస్తు. ఓం భూమిర్భూమ్నాధ్యోర్వరిణ అంతరిక్షం.